అందరికీ నమస్కారం సంవత్సరం జూలై మాసం నాలుగవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన Yeah. <laughs> కుంభరాశి వారికి అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైన సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఆర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శారీరక శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు శుభకాలం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు ఫలితం సానుకూలంగా ఏర్పడుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలను అందుకుంటారు బంధుప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలను చేపడతారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్య పరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూల ఫలితాలు వెలుపడిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది నూతన బాధ్యతలను చేపడతారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు ఆర్థిక అంశాలను లో తగు జాగ్రత్తలు అవసరం అదేవిధంగా ఆనందంగా పనిచేస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం అధికారులతో వినమ్రయంగా వ్యవహరిస్తారు మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థికంగా ఎదుగుతారు ముఖ్యమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు అనుమజ్జుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి ప్రారంభించినటువంటి పనుల్లో ఆర్థిక ఇబ్బందులు తెలుగున అప్రమత్తంగా ముందుకు సాగుతారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు అపరిచితులతో జాగ్రత్త వహిస్తారు శుభకాలమనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు కాలంలో పూర్తి చేస్తారు వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు గొప్ప విజయాన్ని తెచ్చిపెడతాయి కీర్తిని గడిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు ఆచితూచి ముందుకు సాగుతారు కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్ర సూచన ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాల తొలగన వృత్తి వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తెలుగున ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి వివాదాల విషయంపై కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కొన్ని విషయాలలో అనుకూల ఏర్పడుతుంది సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది భాగస్వామితో విహారయాత్రల్లో పాల్గొంటారు చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు